వేగవంతంగా అభివృది చెందుతున్న Kongarakalan, ఆదిభట్ల, TCS ప్రాంతంలో మా వెంచర్లో ప్లాటు కొనండి. మీ పిల్లల బంగారు భవిష్యత్కు భరోసా ఇవ్వండి. hyderabad శివారు Kongarakalan వద్ద కేన్స్ టెక్నాలజీ సంస్థ తమ యూనిట్ నిర్మాణానికి భూమి పూజ చేసింది. పనులు శర వేగంగా జరుగుతున్నాయి. hyderabad లో ఇక్కడ అన్ని రకాల మౌలిక సౌకర్యాలు అందుబాటులోకి వస్తుండడం, మహానగరం వేగంగా అభివృద్ధి చెందుతుండడంతో పెట్టుబడులు వెల్లువెత్తుతున్నట్లు చెప్పవచ్చు. అంతర్జాతీయ సంస్థ కేన్స్ టెక్నాలజీ 2,850 కోట్ల పెట్టుబడులు పెడుతోంది. కేన్స్ టెక్నాలజీ రాష్ట్రంలో సెమీ కండక్టర్ తయారీ కేంద్రాన్ని ఏర్పాటు చేస్తుంది. 2,000 మందికి ఉపాధి అవకాశాలు కల్పించేలా ఈ కేంద్రం ఏర్పాటు కానున్నట్లు కేన్స్ కంపెనీ వెల్లడించింది. వేగవంతంగా అభివృది చెందుతున్న Kongarakalan, ఆదిభట్ల, TCS ప్రాంతంలో మా వెంచర్లో ప్లాటు కొనండి. మీ పిల్లల బంగారు భవిష్యత్కు భరోసా ఇవ్వండి.